దేవీ నవరాత్రుల స్పెషల్ అమ్మవారికి ఇష్టమైన పులగం ప్రసాదాన్ని చాలా సులువుగా తయారు చేసుకోవచ్చు. హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకుని 5 మినిట్స్ ఫ్రై చేసుకుని ఒక స్టీల్ బేసిన్లో తీసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకోవాలి. దానిలో వాటర్ వేసుకుని 2-3 సార్లు క్లీన్ చేసుకుని మళ్ళీ వాటర్ వేసుకుని 15 నిమిషాలు నానబెట్టుకోవాలి. కుక్కర్లో నెయ్యి, ఆయిల్ వేసుకుని జీడిపప్పు వేసుకుని అది బాగా ఫ్రై అయ్యాక మిరియాలు, అల్లం ముక్కలు, 4 పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసుకుని అవన్నీ బాగా ఫ్రై అయ్యాక నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకుని 5 మినిట్స్ ఫ్రై చేసుకుని పసుపు, సాల్ట్ వేసుకుని బాగా కలుపుకుని గ్లాసున్నర బియ్యం పెసరపప్పుకు 3.5 గ్లాసులు వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని స్టవ్ను మీడియంలో పెట్టుకుని 3 విజిల్స్ రానివ్వాలి. కుక్కర్ వేడి చల్లారిన తర్వాత మూత తీసి చూస్తే పులగం ప్రసాదం ఎంత బాగా వచ్చిందో చూడండి. పులగం ప్రసాదం లాంగ్ వీడియో చేశాను, క్రింద లింక్ ఇచ్చాను, ఒకసారి చూడండి. అలాగే మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మన ఛానల్ ముందుకు వెళ్తుంది. Thank you for watching.